ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఆయన మరణం కూడా దేవుని పని ముగించుకొని విజయవాడ నుండి రాజమండ్రి వెళ్తుండగా జరిగింది. దేవుని పని చేస్తూనే ప్రాణం విడిచిన స్టెఫెన్ లాంటి గొప్ప సేవకుల్లో praveen pagadala గారు ఉంటారు. మోషే ఉన్నప్పుడే దేవుడు యెహోషువను సిద్ధం చేశాడు. ఏలియా ఉన్నప్పుడే దేవుడు ఎలీషాను సిద్ధం చేశాడు. స్త్రీలు కనిన వాడిలో గొప్పవాడైన బాప్తిసం ఇచ్చే యోహాను ఉన్నప్పుడే అతనికంటే గొప్పవాడైన యేసుక్రీస్తు మన కోసం వచ్చాడు. ఆయన మారని దేవుడు. ఇప్పుడు కూడా praveen pagadala గారు లాంటి ఎందరో సేవకుల్ని దేవుడు మన కోసం సిద్ధం చేసి ఉంటాడు. praveen pagadala గారు వెళ్ళిపోయినప్పటికీ ఆయన లాంటి వారిని ఎందరినో దేవుడు యేసుక్రీస్తు రాజ్య సువార్త కోసం అందించబోతున్నాడు. క్రీస్తు కోసం సైనికుల వలె పనిచేసే యోధులను దేవుడు లేపబోతున్నాడు. మరింతగా దేవుని రాజ్య సువార్తను వ్యాపింపజేయబోతున్నాడు. మన మధ్య నుండి కొనుపోబడిన దైవజనులను తిరిగి మన కళ్లతో చూస్తాం. వారిని దేవుని రాజ్యంలో కలుసుకుంటాం. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం నుండి చూడండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. ప్రతి ముగింపు ఒక కొత్త ఆరంభానికి పునాది. మనం చరిత్రను చూస్తే దైవజనుల్ని గాని దేవుని ప్రజలను గాని బాధించిన ప్రతి ఒక్కరూ తర్వాత క్రీస్తుకు దాసులయ్యారు. praveen pagadala గారు మనకి ఒక సవాలు వదిలి వెళ్లారు. అది అందరూ గమనించారా? ఆయన సువార్త పనిలో ఉండగానే ప్రభువు దగ్గరకు వెళ్లారు. సువార్త పని కొరకు పరిగెడుతూ పరమునకు చేరారు. ఆయన చివరి క్షణాల్లో కూడా ఆయన మనకిచ్చిన సవాలేంటో తెలుసా? ఇంకా సువార్త పని చాలా ఉంది, పరిగెత్తండి, పనిచేయండి, రండి అని మనకు పిలుపునిస్తున్నారు. ఆ ఆశ చూశారా? రక్షణ శుభవార్త పట్ల ఆ భారం చూశారా? క్రైస్తవ సమాజమా, ఇకనైనా మనలో గుడ్డితనం పోవాలి. మనం ఇంకా వెలగాలి. మనకు సాధ్యమైనంత మందిని వెలిగించాలి. కొవ్వొత్తిలా కరిగిన ఈ జీవితాన్ని ముగించి నిత్యత్వంలో అందరం కలిసి క్రీస్తుతో ఆనందించాలి. ఇదే ప్రవీణ్ గారు మనకిచ్చిన చివరి సవాలు అనిపిస్తుంది. praveen pagadala గారి కుటుంబానికి ఆదరణ కలుగులాగిన వారి కుటుంబం కొరకు ప్రార్థించండి.